ఇంకా కొంతమంది జీర్ణించుకోలేని పరిస్థితులు ఉండి కొంతమంది అక్కడ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర ధర్నా చేస్తున్నారు. ఎందుకు ధర్నా చేస్తున్నారే? మేము అధికారికంగా నిర్వహిస్తున్నాం, నిర్వహించదానా? యూనివర్సిటీకి పేరు పెట్టిన తీసేయమనా? లేదా శ్వేతాంధ్ర మహిళా కమిషన్ సభ్యులు వాళ్ళ కుటుంబానికి గౌరవించి ఇయ్యద్దానా? తలసేకలు జరుగుతున్నది మీకు ఇష్టం లేక ఈరోజు ధర్నా చేస్తాను అడుగుతా ఉన్నా నిర్వాహకులు ఎవరైనా కూడా.
పొన్నం ప్రభాకర్ గారు, సూటి ప్రశ్న అడుగుతున్నా మీకు మిమ్మల్ని. ఏమన్నారు? ఐలమ్మ జయంతిని అధికారికంగా చేసినందుక మీరు అక్కడ మీటింగ్ పెట్టింది అని చెప్పారు. గత కాంగ్రెస్ ప్రభుత్వము ఐలమ్మను గుర్తించకపోతే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఐలమ్మ జయంతిని అధికారికంగా చేసిన విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. ఏదైతే కోటిలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్కి పేరు పెట్టినందుకు అడిగినారు. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే జీవో విడుదలైంది. దాని తర్వాత చేద్దామని లోపు ఆ లోపు మీ ప్రభుత్వం వచ్చి పేరు పెట్టారు, సంతోషకరమే. గత పది పదిహేను సంవత్సరాల నుంచి రజక జాతి కోసం ఆర్నిశలు కష్టపడి ఉద్యమం చేసేటటువంటి అసలైన ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసానికి నిరసనగానే గన్ పార్క్ దగ్గర మేము ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. శ్వేతకు కమిషన్ మెంబర్ ఇచ్చినందుకు అని మీరు మాట్లాడారు. అది జాతికి సంబంధం లేదు. ఏనాడు కూడా జాతి కోసం ఉద్యమం చేయలే, అది వ్యక్తిగత దానికోసం దానికోసం మేము మాట్లాడట్లేదు. పొన్నం ప్రభాకర్ గారు, ఎప్పుడైనా జయంతి ఉత్సవాల కమిటీ జరిగినప్పుడు అందరి రాష్ట్ర అధ్యక్షులను కూర్చోబెట్టి మాట్లాడడం మీకు తెలియదా? మీ ముఖ్యమంత్రికి తెలియదా? నేను ఒకటే విషయం చెప్తున్నా, పొన్నం ప్రభాకర్ గారు అందరిని కూర్చోబెట్టి మాట్లాడి సామరస్యంగా ఐలమ్మ జయంతి చేసి ఎంత బాగుండును. ఏదైతే ఏ ఉద్యమం చేయనటువంటి వ్యక్తులను స్టేజ్ మీద కూర్చోబెట్టి అసలైన ఉద్యమకారులని అవమానించినందుకే మేము గన్ పార్క్ దగ్గర మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. రజకులని, రజక ఉద్యమకారులను అవమానించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో అన్ని సంఘాలు ఏకమై మంత్రి ఆఫీస్ ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.